మంది కలిసినామయ్యా. ఇప్పటికైతే ఇప్పుడు మనం అనుకున్న ప్రకారం అయితే కలిసినాము. కాకపోతే అందరూ ఇంకా నైంటీ సాధ్యమైనంత వరకు నెక్స్ట్ ఆదివారం నాడు మీటింగ్ పెట్టుకుందాము. అందరము నీట్గా ఎవరెవరు ఏ ఏ ప్రాబ్లం ఉన్నాయి ఏమున్నా మాట్లాడుకుందాము. అందరూ ప ప్రతి ఒక్కరు బాండాలి. మళ్ళా ఎవడే కానీ మనకి ఏరే వాడు వచ్చి మన నెత్తిని కూర్చోకూడదు. ఎవరైనా సరే ఉండే విషయం ఏంది, బీహార్ వాడంట, కలకత్తా వాడంట, వాడు కూలీ చేస్తాడంటే యాటికనే కాదు కదా అది. మన కింద అయితే పిలుచుకోవచ్చు, ఏం పర్లేదు. దానికి వానికి వెయ్యి రూపాయలైనా వేయచ్చు, ఆరు వందలైనా ఇచ్చి నాలుగు వందలైనా ఇచ్చుకోవచ్చు. వాడిని డిమాండ్ని బట్టి మనం మాట్లాడుకోవాలి, ఏదో వాని లేబర్ని బట్టి ఉంటుంది, దాంతో ఏం ఇబ్బంది ఏం లేదు. కానీ కాకపోతే వాడు ఒక బిల్డర్ దగ్గర కూలీ చేస్తున్నాడంటే అది కాదు. అదే క్లారిటీగా నీట్గా మాట్లాడుకొని అది నీట్గా చేసుకుందాము. నెక్స్ట్ ఆదివారం నాడు
నెక్స్ట్ ఆదివారం రోజు అంతా గ్రూప్ జమ జమ
పెట్టుకుందాం. అందరికి జాయిన్ కావాల్సింది, ఖచ్చితంగా రావాలి దయచేసి.
ఇప్పుడు వీడికి ఎంతమంది వచ్చినారో వాళ్ళు ఈ చేసే ఏరియాలో ఉంటారు.
వాళ్ళు చుట్టుపక్కల కనుక్కోండి, చుట్టుపక్కల ఎవరున్నారు కూడా కనుక్కోండి.
ఒక్కొక్కడు ఒక ఏరియాలో చేస్తుంటాడు పని. వాళ్ళ పోయి చెప్పండి అందరికి, రేపు ఆదివారం మళ్ళీ ఇదే టైంకే చెప్పండి.
ఓ డేట్ వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోండి ఫస్ట్,
అన్న నీ మగం కనపడుతుంటే ఎట్లా?
వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని ఎవరెవరు ఇక్కడ పని
మెయిన్ ఫస్ట్ వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని.
ఏదిరా?
చేస్తున్నారో వాళ్ళ ఏరియా అంతా
నీ మగం కనపడుతుంటే ఎట్లా?
ఏం వీడియో పెట్టావా?
ఇప్పుడు పది దిక్కులు పది పది మంది ఉన్నా పది దిక్కులు పోతాము.
మళ్ళా యూనిటీ.
ఆ చుట్టుపక్కల చేస్తూనే ఉంటారు పనులు. వాళ్ళ కాడ పోయి.
జాడ మావా.